దేశంలో మూడు రాష్ట్రాలకే కాంగ్రెస్ పార్టీ పరిమితమైందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా బెల్లంపల్లి పట్టణం కాంటా చౌరస్తా వద్ద బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే అధికారంలో ఉందని గుర్తు చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లో నాలుగు, కర్ణాటకలో ఇరవై ఐదు, తెలంగాణలో పదిహేడు స్థానాలను గెలిపించుకుంటామన్నారు.
రోజు రోజుకు కనుమరుగవుతా ఉంది. ఈరోజు మూడు రాష్ట్రాలకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. ఒకటి హిమాచల్ ప్రదేశ్, ఒకటి కర్ణాటక, ఒకటి తెలంగాణ. హిమాచల్ ప్రదేశ్లో నాలుగు పార్లమెంట్ సీట్లకు నాలుగు వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. కర్ణాటకలో ఇరవై ఐదు స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది. ఈరోజు తెలంగాణలో కూడా అదేవిధంగా మీరందరూ కూడా ఆశీర్వదించి పదిహేడుకు పదిహేడు సీట్లు బీజేపీని గెలిపించాల్సినటువంటి అవసరం.